మన global star Ram Charan game changer సినిమాతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మరోసారి దిమ్మ తిరిగే తిరుగులేని రికార్డ్ అయితే క్రియేట్ చేశారు.
సంక్రాంతి
సంక్రాంతి పండగ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది.
లో
ఈ సినిమా ఎన్ని స్క్రీన్స్ లో అయితే రిలీజ్ అయింది అన్ని థియేటర్స్ లో ఈ సంక్రాంతికి సక్సెస్ఫుల్ గా అయితే రన్ అవుతోంది.
లో
సినిమాకి డిజాస్టర్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ కి ఈ సినిమా కొంతవరకు కనెక్ట్ అవడంతో నాలుగవ రోజు ఇంకా ఐదవ రోజు ఈ సినిమాకి చాలా ఏరియాల్లో మంచి నెంబర్స్ అయితే వచ్చాయి. మన టాలీవుడ్ సినీ వర్గాలు కూడా ఊహించని విధంగా game changer సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ యాభై శాతం రికవరీ అయిపోయి ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర సేవ్ అయ్యే అవకాశం ఉందని చెప్పాలి. రీసెంట్ గానే బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా డాకు మహారాజ్ ఇంకా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ సినిమాల టాక్ ప్రభావం కూడా ఈ సినిమా కలెక్షన్ల పైన పడలేదంటే game changer సినిమా కలెక్షన్లు ఎంత స్టడీగా ఉన్నాయో చెప్పొచ్చు.
I టే
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లు మూడు వందల కోట్ల మార్క్ ని టచ్ చేశాయి. ఎవరు ఊహించని విధంగా బాలీవుడ్ లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వబోతోంది. గేమ్ చేంజర్ సినిమా హిందీలో హిట్ అవ్వాలి అంటే యాభై కోట్ల నెట్ కలెక్షన్లు సాధించాలి. కేవలం నాలుగు రోజుల్లోనే ఈ సినిమా నలభై కోట్ల మార్క్ ని దాటేసి ఈ సెకండ్ వీకెండ్ కల్లా game changer cinema Hindi box office దగ్గర సూపర్ హిట్ అవ్వబోతోంది. మన టూ స్టేట్స్ లో మాత్రం ఈ సినిమాకి నూట ఇరవై కోట్ల బిజినెస్ జరిగింది కాబట్టి సంక్రాంతి ఫెస్టివల్ మాత్రమే కాకుండా గేమ్ చేంజర్ సినిమాకి లాంగ్ రన్ అయితే కావాల్సి ఉంటుంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం game changer cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు నూట నలభై ఐదు కోట్ల మార్క్ ని టచ్ చేసింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో ఎనభై కోట్ల షేర్ ని సాధించాలి. నార్త్ ఇండియాలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది కాబట్టి దిమ్మ తిరిగే లాంగ్ రన్ ఉండే అవకాశం ఉంది.
డి
ఈ రేంజ్ లో డిజాస్టర్ టాక్ వచ్చినప్పటికీ కూడా కాంపిటీషన్ లో ఈ సినిమాకి పోటీగా మరో నాలుగు సినిమాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ గేమ్ చేంజర్ సినిమా స్టడీగా కలెక్షన్లు సాధిస్తుంది అంటే మన global star Ram Charan box office stamina అనే చెప్పాలి. మన game changer cinema long run లో ఎంత నెంబర్ ని సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.